ఘోర పరాభవం. IPL లో చెన్నై టీం కి ఘోర పరాభవం ఎదురైంది. ముగ్గురు Lucknow Super Giants ప్లేయర్స్ విజృంభించారు. చెన్నై టీం ని చిత్తు చిత్తుగా ఓడించారు. అవును ఫ్రెండ్స్, LSG versus CSK match లో లక్నో టీం చెన్నై టీం ని డామినేట్ చేస్తూ వార్ వన్ సెట్ చేసి సూపర్ విక్టరీ సాధించింది. ఈ మ్యాచ్ కి ముందు ఈ పోరులో నా ఫేవరెట్ చెన్నై టీమే అని చెప్పా. బట్ ఎల్ఎస్జి తమ బలాన్ని చాలా బలంగా వాడుకుంది, బలహీనతను బలంగా మార్చుకుంది. అందుకే చెన్నై టీంను చిత్తు చేయగలిగింది. ఎల్ఎస్జి బలం వాళ్ళ బౌలింగ్ దళం. CSK బ్యాటర్స్ ని వాళ్ళు కట్టడి చేసిన విధానం నిజంగా అద్భుతం. ఇక వాళ్ళ బలహీనత బ్యాటింగ్ లో ఎక్కువగా పూరన్ పైనే ఆధారపడడం. బట్ ఈ మ్యాచ్ లో పూరన్ రాకముందే మ్యాచ్ పై కంప్లీట్ గా పట్టు బిగించేశారు. మరి లక్నో విజయంలో కీలక పాత్ర పోషించిన ఆ ముగ్గురు హీరోలు ఎవరో తెలుసుకుందామా? First hero KL Rahul. What a batting performance! నిజంగా సూపర్ గా ఆడాడు. ముస్తఫిజుర్ రెహమాన్, పతిరానా, Ravindra Jadeja లాంటి బౌలర్స్ ని డామినేట్ చేస్తూ బీభత్సంగా బ్యాటింగ్ చేశాడు. ఎల్ఎస్జి చెన్నై టీం పై అంత సులభంగా విజయం సాధించింది అంటే దానికి కారణం కేఎల్ రాహులే. రాహుల్ 53 బంతుల్లోనే 3 సిక్స్లు 9 ఫోర్లతో 82 రన్స్ బాదేశాడు. విజయానికి మరో 15-20 రన్స్ ఉన్నాయనగా జడేజా పట్టిన అద్భుతమైన క్యాచ్ కి వెనుదిరిగాడు. బట్ ఆ పాటికే మ్యాచ్ లక్నో చేతికి చిక్కేసింది. అందుకే లక్నో విజయంలో తనే నెంబర్ 1 హీరో. ఇక second hero Quinton de Kock. De Kock కూడా ఈ మ్యాచ్ లో యాంకర్ రోల్ ప్లే చేశాడు. రాహుల్ కి తోడుగా నిలిచాడు. వీరిద్దరి మధ్య ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ 134 రన్స్. 177 పరుగుల టార్గెట్ చేదలలో 134 రన్స్ వరకు అసలు వికెటే కోల్పోలేదు లక్నో టీం. ఇక మ్యాచ్ గెలవకుండా ఎలా ఉంటుంది చెప్పండి? క్వింటన్ డికాక్ 43 బంతుల్లోనే 54 రన్స్ సాధించి ఎల్ఎస్జి విజయంలో కీలక పాత్ర పోషించాడు. అందుకే తనే సెకండ్ హీరో. ఇక థర్డ్ హీరో కృణాల్ పాండ్యా. నిజంగా ఈ మ్యాచ్ లో కృణాల్ ఎక్సలెంట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేశాడు. 3 ఓవర్లలో జస్ట్ 16 రన్స్ మాత్రమే ఇవ్వడం కాదు, చెన్నై ఓపెనర్ అజింక్య రహానేని క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత బ్యాట్ గట్టిగా జుల్పించే హిట్టర్ సమీర్ రిజ్వీని పెవిలియన్ కి పంపాడు. ఇలా చెన్నై టీం మ్యాచ్ పై పట్టు బిగించకుండా ఎక్సలెంట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేశాడు. అందుకే ఈ మ్యాచ్ లో థర్డ్ హీరో కృణాల్ పాండ్యా. ఇలా ఈ ముగ్గురు కలిసి చెన్నై టీం పై ఆధిపత్యం ప్రదర్శించారు. 8 వికెట్స్ తేడాతో చెన్నైని చిత్తు చేశారు. మరి ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.